Hi hello friends, good morning, welcome back to my channel Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈ రోజు అయితే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజుదన్నమాట. సో చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మార్నింగ్ అయితే నేను ఈరోజు ట్యాప్ వస్తుందనేసి బట్టలు వేసేసాను వాషింగ్ మిషన్లో. సో వారేస్తున్నాను. బయట వెదర్ చూసారు కదా, ఎంత కూల్గా చాలా బాగుంది కదా. అండ్ గాలి కూడా చాలా వస్తుందన్నమాట. అండ్ ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టాను కాబట్టి కొద్దిగా ఫన్నీగా ఉంటుంది. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూసేస్తారు, ఓకేనా? వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రెజర్ స్ప్రేయర్ అండి. ఇది అమెజాన్లో తీసుకున్నాము. అండ్ దీన్ని డైరెక్ట్గా మనం బటన్ నొక్కగానే రాదన్నమాట. సో ఇలా పంప్ చేయాలి. పంప్ చేసిన తర్వాత మనకి ప్రెజర్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో చూసారు కదా, మొత్తం వాటర్ వాటర్ రాదండి, మనకి స్ప్రే లాగా వస్తుందన్నమాట, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో, కరోనా టైం కాబట్టి. ఎందుకంటే ఇది శానిటైజ్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మేము వచ్చేసి ఇలా డోర్స్ శానిటైజ్ చేయడానికి ఇదైతే వాడుతున్నాము. అమెజాన్లో తెప్పించామండి. ఇది వచ్చేసి 250 రూపీస్, బట్ దానిపై అయితే 1200 ఉంది. బట్ 250 చాలా రీజనబుల్ రేటు అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇందులో కొన్ని వాటర్ అలాగే డెటాల్ వేసేసాను నేనైతే. అండ్ ఇలా మొత్తం హోమ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. డోర్స్కి అయితే ఇది మంచిగా శానిటైజ్ చేసుకోవడానికి వీలవుతుంది. చాలామంది మొక్కలకి స్ప్రే చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు ఇది వచ్చేసి. అలాగే ఎట్లా యూజ్ చేయాలనేసి ఇక్కడ ఉంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా తెప్పించుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఇంట్లోకి చాలామంది వస్తూ ఉంటారు కదా, టచ్ చేస్తూ ఉంటారు. మెయిన్ అయితే డోర్ని టచ్ చేస్తూ ఉంటారు కదా. సో అక్కడ మనం ఇలా స్ప్రే చేసుకున్నామంటే కొద్దిగా సేఫ్టీగా ఉండొచ్చు అనేసి నా ఉద్దేశం అన్నమాట, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి YouTube వీడియో చేయడానికి ముందు నేను ఎలా రెడీ అవుతాను అనేసి మీతో షేర్ చేస్తున్నాను. అంతగా మేకప్ అవి ఇవి అయితే ఏం వేసుకోను, జస్ట్ నార్మలే అండి. సో చాలామంది అడిగారు మీరు ఏమైనా ఫౌండేషన్ స్పెషల్గా వాడతారా అనేసి. సో నేనైతే ఏమీ వాడను, బట్ ఇదైతే ఈ మధ్యలో వాడుతున్నాను, లాక్మే మాయిశ్చరైజర్. ఇది మంచిగా అనిపిస్తుంది. సో ఇది అప్పుడప్పుడు మళ్ళీ వాడతానండి, రెగ్యులర్గానైతే అస్సలు వాడను. ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ, అలాగే పౌడర్, ఫేస్ పౌడర్ అంతే అండి. సో ఇది కొద్దిగా అప్లై చేసుకుంటున్నాను. సో ఈ మాయిశ్చరైజర్ వచ్చేసి మంచిగా మన ఫేస్ పై పేలకుండా బాగుంటుంది అన్నమాట. సో నేనైతే ఏ ఫౌండేషన్ కానీ ఏ క్రీమ్లు కానీ అస్సలు వాడను. వాటి గురించి కూడా అంత ఐడియా అయితే నాకు లేదు, తెలిస్తే ఎప్పుడో మీతో షేర్ చేద్దును. సో చాలామంది చూస్తూ ఉంటాం కదా, ఏంటేంటో రాసేస్తూ ఉంటారు, 1 by 1 1 by 1 రాస్తూ ఉంటారు. సో నేనైతే అలా అస్సలు చేయను, నాకు తెలియదు కూడా, ఇంకా ముందు కూడా చేయను. So only Fair and Lovely powder అన్నమాట. సో ఈ మాయిశ్చరైజర్ రాసిన తర్వాత కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ, అది కూడా ఫేర్ అండ్ లవ్లీలో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా, ఫేర్ ఎవర్ ఉంటుంది, ఇంకేదేదో ఉంటాయి. నాకైతే ఫేర్ అండ్ లవ్లీ కంపల్సరీ ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నా హ్యాండ్ బ్యాగ్లో ఫేర్ అండ్ లవ్లీ కంపల్సరీ ఉంటుందన్నమాట. సో అది లేని పౌడర్ అయితే అస్సలు వేసుకోలేను నేనైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పౌడర్ అండి, పాన్స్ వాడుతున్నాను. బట్ నాకు ఇష్టమైందంటే అశోక చాలా ఇష్టం, అలాగే స్పింజ్ కూడా, బీబీ స్పింజ్ ఉంటుంది కదా, అది కూడా చాలా బాగుంటుంది. ఈ మూడిట్లో ఏదైనా నేను యూజ్ చేస్తాను. సో అంతే అండి, అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిక్లీ పెట్టేసుకుంటాను. తిలకం కూడా నాకు చాలా చాలా ఇష్టము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐబ్రో పెన్సిల్ యూజ్ చేస్తాను లైట్గా. అండ్ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ ఇంతే అండి, ఎక్కువ ఫేస్కి అయితే ఏం చేయను. అండ్ నేను అప్పుడప్పుడు మీకు కొన్ని ఫేస్ ప్యాక్స్ చెప్తున్నాను కదా, సో అవి మాత్రమే అప్పుడప్పుడైతే కంపల్సరీ నేను అవి యూజ్ చేస్తూ ఉంటాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్గా బేబీ లిప్స్ వాడతాను, అలాగే బేబీ లిప్ బామ్ కూడా యూజ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు అది కూడా. సో లిప్స్టిక్ అయితే అస్సలు వాడను, అస్సలు అలవాటు కూడా లేదు నాకైతే. అండ్ లైట్గా కాజల్ అంతే అండి. సో ఇలా నేను సింపుల్గా రెడీ అవుతాను YouTube వీడియో చేయడానికి ముందు. ఓకే, ఫైనల్గా కుంకుమ అయితే కంపల్సరీ పెడతాను నేనైతే. ఇలా అలాగే నుదుటి పైన పెట్టేస్తూ ఉంటాను. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే ప్రతి వీడియోలో కుంకుమతోటే కనిపిస్తూ ఉంటాను. సో ఇదండి ఫైనల్ లుక్ వచ్చేసి ఇంతే, సింపుల్గా ఇలా రెడీ అయిపోతాను YouTube వీడియో చేయడానికన్నమాట. ఓకేనా?
అండ్ నాకు వచ్చేసి ఎక్కువ మేకప్లు వేసుకోవడం కానీ, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవడం కానీ అస్సలు నచ్చదు, వేయను కూడా నేనైతే. సో ఇంతే అండి, ఎప్పుడైనా ఇదే విధంగా రెడీ అవుతూ ఉంటాను. అండ్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మన ఫేస్ ఇంకా బ్రైట్గా ఇంకా గ్లోయింగ్గా కనబడడానికి మనం వేసుకునే డ్రెస్సెస్ కూడా ఒక కారణం అవుతాయండి. సో మీరు అబ్జర్వ్ చేస్తుంటే పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న రోజైతే మనకు తెలియకుండానే మన ఫేస్ అనేది చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ మనం ఎంత రెడీ అయినా కొన్ని డిమ్ కలర్స్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఉంటాయి కదా, అవి వేసుకున్న రోజు మనం ఎంత రెడీ అయినా వేస్ట్ అన్నమాట, అస్సలు లుక్ ఉండదు ఫేస్లో, అంటే కళ ఉండదు అన్నమాట. సో ఒక కారణం అయితే మన డ్రెస్ సెన్స్ మీద కూడా ఉంటుందన్నమాట నేను చెప్పేది అది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కొన్ని కామెంట్స్ మీతో షేర్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. రీసెంట్గా పెట్టినవి, నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి చాలా వస్తున్నాయి. చాలా మంచిగా పెట్టారు, అందరూ చాలా బాగా పెడుతున్నారు. సో కొన్ని ఏంటంటే మనకి మంచి బూస్టింగ్ లా ఉంటాయి అన్నమాట. ఈ కామెంట్స్ వచ్చేసి అందరూ పాజిటివ్గా పెడుతూ ఉంటారు, నెగిటివ్గా పెడుతూ ఉంటారు. సో మనం రెండింటిని ఈక్వల్గా తీసుకోవాలి. నెగిటివ్గా పెట్టారనేసి బాధపడుతూ ఉంటే ముందుకైతే వెళ్ళలేము కదా. సో అలా అందరికీ వస్తుంటాయి కామెంట్స్. ప్రతి ఒక్క యూట్యూబర్ అయితే ఫేస్ చేస్తూనే ఉంటారు బ్యాడ్ అలాగే గుడ్ కామెంట్స్ని. సో ఈరోజు నాకు కొన్ని మంచిగా అనిపించినవి మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఓకేనా? ఒక్కొక్కటి చదివేస్తాను, అన్నీ నోట్ చేసుకున్నాను నేనైతే. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనం పెట్టిన ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి నచ్చాలి అనేసి అయితే రూల్ ఏం లేదు కదండి. సో కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అదే విధంగా మనకి గుడ్ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ అనేవి ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇంట్లో వండిన ఒక కర్రీని అందరికీ నచ్చదు కదా. ఇంట్లో ఒక 10 మంది ఉన్నారంటే అందరికీ నచ్చాలి అనేసి కూడా లేదు కదా, ఒకరో ఇద్దరికి నచ్చకపోవచ్చు అన్నమాట. సో అదే విధంగా ఇప్పుడు అసలు సోషల్ మీడియాలో యూట్యూబ్ అంటేనే సోషల్ మీడియా, సో ప్రతి ఒక్కరికి వెళ్తుంది వీడియో అనేసి. సో అందరికీ నచ్చాలి అనేసి అయితే ఉండదు, వాళ్ళకు తోచిన కామెంట్స్ వాళ్ళు పెడుతూ ఉంటారు, మనమైతే హ్యాపీగా తీసుకోవాలి. సో మీకు ఎందుకు నచ్చలేదు అనేసి అనే రూల్ అయితే మనకు లేదన్నమాట. అండ్ పెట్టే వాళ్ళు కూడా అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనకి తెలియజేస్తే ఇంకా బాగుంటుంది. సో నాకైతే ఇప్పటివరకు బాగానే వస్తున్నాయి కామెంట్స్. బ్యాడ్గా పెట్టినా కూడా నేనైతే హ్యాపీగానే తీసుకుంటున్నాను, హ్యాపీగానే అందరికీ రిప్లై కూడా ఇస్తున్నాను అన్నమాట. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి నచ్చాలని కూడా లేదు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అలాగనేసి వాళ్ళకు నచ్చలేదని మనం ఆపేస్తే బాగుండదు కదా. మన మీద మనకు నమ్మకం ఉండాలి, అలాగే మనకు సపోర్ట్ చేస్తున్న ఫ్యామిలీకి హస్బెండ్కి ఉంటే చాలండి నాకు తెలిసి అయితే. సో మనం కరెక్ట్గా వెళ్తున్నామని మన అంతరాత్మకి తెలిస్తే చాలు, అంతే నాకు తెలిసి అయితే.
సో అదన్నమాట. ఓకే, మీకైతే అర్థమైపోయింది కదా. ఓకే, ఈరోజు కామెంట్స్ చెప్తాను. నాకు చాలా బాగా అనిపించింది రీసెంట్గా పెట్టిన కామెంట్స్ అన్నమాట ఇవి. నేను ఏదేదో ప్రిపేర్ అయిపోతా, ఇది చెప్పాలి అది చెప్పాలనేసి ఇలా కెమెరా ముందు చెప్తుంటే మధ్యలో మర్చిపోతానన్నమాట. సో అందుకే స్టాప్ చేసేసాను. ఓకే, ఎక్కువ చెప్పినా కూడా బోరింగ్గా ఉంటుంది కదా. సో అంతే అండి. ఓకే, ఫస్ట్ కామెంట్ హసి హసి కామెంట్ చేశారండి. మేము మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటామక్క, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అనేసి కామెంట్ చేశారన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ కామెంట్ చూస్తే, చాలా టచ్ అయిపోయింది. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో తెలియదు, నేను కూడా మీకు ఎవరో తెలియదు కదా, ఓన్లీ YouTube ద్వారానే తెలుసు అన్నమాట, ఛానల్ ద్వారానే. బట్ వాళ్ళు మనకు మంచి రిలేటివ్స్ లాగా, మన సొంత మనుషుల్లాగా మీకు సపోర్ట్గా ఉంటాం, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలనేసి ఇలా మెన్షన్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో నాకు ఇది బాగా నచ్చింది అన్నమాట. So thank you so much Hasi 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 గారు, ఓకేనా. అండ్ శ్రీదేవి రాశారండి, your such a talented women, inspiration to many others, first time I watched your video, simply awesome అనేసి అన్నారు. Thank you so much అండి శ్రీదేవి గారు. And Bhagyarekha, one word very simple, చాలా క్లియర్, నీట్ అండ్ క్లీన్ అనేసి కూడా అన్నారు. సో చాలా thank you so much అండి. అల్లం ఉషా అండి, మీ దోశ డిజైన్ చేసాము, సూపర్ అండి, hard work and smart work both మీలో ఉన్నాయి, గాడ్ బ్లెస్ you అన్నారు. సో చాలా చాలా thank you so much Usha గారు. అండ్ అను అను రాశారు, నేను జున్ను చేసా సిస్, టుడే సూపర్ వచ్చింది, మా డాడీకి బాగా నచ్చింది అంట, thank you sis అనేసి అన్నారు. సో ఇలా రెసిపీస్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు బాగుంది అన్నప్పుడు, మళ్ళీ మా రిలేటివ్స్ ఇలా బాగుంది అనేసి చెప్పినప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. అలా చాలా మంది కామెంట్ చేశారు. బట్ నేను నిన్న మొత్తం చాలా వెతికాను, అవి ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా, సో అప్పుడే నేను స్క్రీన్ షాట్ తీసి పెడితే అయిపో అనిపించింది అనమాట. సో ఇలా చాలా వచ్చాయి అందరికీ thank you so much అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్రమోద్ కుమార్ గారండి, చాలా బాగుంది సునీత వ్లాగ్, ఇంకా మీ వాయిస్ మీరు కామెంట్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నారు చూడు, ఇంకా సూపర్, నేను అందుకే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీరు ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను అనేసి అన్నారు. Thank you so much Pramod Kumar గారు. అండ్ మనము ఇంత వీడియో చేసి పెడతాము, వాళ్ళు ఓపికతో వీడియో మొత్తం చూసి మనకి హ్యాపీని ఇవ్వాలనేసి కామెంట్ కూడా చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు అంత ఓపికతో చూసి కామెంట్ చేసినప్పుడు మనం ఒక చిన్న రిప్లై ఇస్తే వాళ్ళకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేనైతే ఇప్పటివరకు అయితే ప్రతి ఒక్కరికి కామెంట్ అయితే ఇచ్చుకుంటూనే వచ్చాను.
ఎప్పుడన్నా పొరపాటున మిస్ అయి ఉండొచ్చు, అంతేగాని నేనైతే కంపల్సరీ రిప్లై ఇస్తూ ఉంటాను, అది మీ అందరికీ తెలుసు. Okay, thank you so much అండి. ఒకసారి కొందరు రిప్లై ఇచ్చిన వెంటనే thank you for reply అనేసి పెడుతూ ఉంటారండి. సో వాళ్ళకి డౌట్స్ ఉన్నా ఏదైనా నేనైతే క్లియర్ చేస్తూ ఉంటాను కామెంట్స్లోనే. చాలా ఎక్కువ ఉంటేనే ఇలా స్పెషల్ వీడియో తీస్తూ ఉంటాను అన్నమాట. సో వాళ్ళు రిప్లై ఇచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, సో నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకే కంపల్సరీ అందరికీ హార్ట్ సింబల్ అలాగే లైక్ చేస్తూ ఉంటా, వాళ్ళ కామెంట్స్ని రిప్లై కూడా ఇస్తూ ఉంటాను అన్నమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ కామెంట్ మల్లికా ప్రకాష్ గారు అండి. సూపర్, సజ్జలతో ఇలా దోశ చేసేది మాకే తెలియదు, ఈ వీడియో నుంచి తెలిసింది అనేసి రాశారండి. సో ఏంటంటే మనం చేసిన ఏవైనా రెసిపీ నేనైతే చాలా వరకు చాలా సింపుల్ సింపుల్గా చేస్తున్నాను, అంత పెద్దవైతే ఏం చేస్తలేను. సో నా బడ్జెట్లో నేను చేసే విధంగా చేస్తున్నాను అన్నమాట. ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మనం చేసినవి మాకు ఇప్పుడే తెలిసింది, మీ వీడియో ద్వారానే తెలిసింది అనేసి అంటూ ఉంటారు కదా, ఏ టిప్ అయినా రెసిపీ అయినా ఏదైనా. సో అది కూడా చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. సో అదే వీళ్ళు ఇక్కడ కామెంట్ చేశారు. Thank you so much అండి మల్లిక గారు. నెక్స్ట్ కామెంట్ షామిలి గారు రాశారండి. I saw your video on Monday night. I started preparing this in the next day. I took 2 days to complete it. Looking so nice and thank you sister అనేసి రాశారు. సో చాలా thank you so much అండి. ఈ కామెంట్ వచ్చేసి మొన్న లెగ్గింగ్తో డోర్ మ్యాట్ చేశాను కదా, సో అది వాళ్ళు కూడా ట్రై చేశారంట, చాలా బాగుంది అనేసి అన్నారు. చాలా చాలా thank you so much Shamili గారు. అండ్ ఈ కామెంట్సే కాదండి, ప్రతి ఒక్కరు చాలా మంది నైస్ బాగుంది ఇలా పెడుతూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరి కామెంట్స్ నాకు చాలా బాగా నచ్చుతుంది, చాలా హ్యాపీని ఇస్తుంది అన్నమాట. సో ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ఇంకా కొన్ని కామెంట్స్తో మళ్ళీ వీడియోలో వచ్చేస్తాను తప్పకుండా, ఓకేనా? ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకి హ్యాపీగా వెళ్దాం అందరం కలిసి, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి అల్లం పొట్టు తీస్తున్నాను నానపెట్టేసి. సో నేనైతే స్పూన్ తోటే నాకు ఈజీగా వస్తుంది. చాలామంది నైఫ్తో కూడా చేస్తూ ఉంటారు కదా, సో అలా కంటే నాకైతే ఇది ఈజీ అండి. మీరు కూడా దేంతో ఇలా పొట్టు తీస్తారు అల్లం పొట్టు అనేసి నాకు కామెంట్లో షేర్ చేయండి. అండ్ పిల్లలు వచ్చేసి నోట్స్ రాస్తున్నారు. సో మర్చిపోతున్నారన్నమాట. ఏంటంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఆన్లైన్ క్లాసులు అయినా కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటున్నారు, మిగతా టైం మొత్తం ప్లేయింగ్కే వదిలేస్తున్నారు కదా. సో అలా కాకుండా అప్పుడప్పుడు స్టార్టింగ్ నుండి ఇవి రాపిస్తున్నాను. సో నేను ఇది ఇలా వర్క్ చేస్తూ వాళ్ళని అలా రాయిస్తూ ఉన్నాను అన్నమాట.
అండ్ ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే విధానం, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళు రాసే విధానాన్ని బట్టి మనం సరదాగా మనమైనా మన అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ అంటూ ఉంటారు కదా, మా అప్పుడైతే ఇవన్నీ ఎక్కడుండేవి, 5 ఏండ్లకి స్కూల్కి వెళ్ళేది, వాళ్ళు నేర్చుకునేది, ఇప్పుడు 5 ఏండ్లకే మీకు అన్నీ వచ్చేస్తున్నాయి అనుకుంటూ. అలాగే మనమైతే పలక బల్పం పెట్టి రాసేది, ఇప్పుడు వీళ్ళైతే పెన్సిల్తో రాస్తున్నారు. అలాగే బస్తా సంచులతో పుస్తకాలు తీసుకొని వెళ్ళేది కదా, ఇప్పుడైతే మంచి మంచి బ్యాగులు, సంవత్సరానికి ఒక బ్యాగు. అలాగే మనం నడుచుకుంటూ వెళ్ళేది స్కూల్కి అయితే, ఇప్పుడు పిల్లలైతే బస్సు, ఆటోలు ఇలా నడుస్తుంది కదా. సో అదేవిధంగా ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లోనైతే మొత్తం ఆన్లైన్ క్లాసులే నడుస్తున్నాయి కదా. సో ఏంటంటే పలక బల్పం పోయింది, పెన్నులు పెన్సిల్ పోయినాయి, ఇప్పుడు ఆన్లైన్కి వచ్చింది అన్నమాట డైరెక్ట్. సో ఏం టెక్నికో ఏమండి అసలు ఈ కరోనా వలన అయితే మొత్తం చేంజ్ అయిపోతుంది, మనం ఊహించని విధంగా మారిపోతుంది రోజు రోజుకైతే అసలు. అండ్ ఇప్పుడు వేల వేలలో వస్తున్నాయి కదండి కేసెస్ కూడా. సో ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం ఎంత కేర్ఫుల్గా ఉన్నా అది ఏ మూల నుండి వస్తుందో చెప్పలేము. నేను ఒక వీడియోలో వందలు వస్తున్నాయి, రేపు వేల వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేసి చెప్పాను. సో అదైతే నిజమైంది. సో ఇంకెలా ఉంటుందో ఏమో ఊహించుకుంటేనే భయం వేస్తుంది నాకైతే. ఓకే అండి, నెక్స్ట్ ఈవినింగ్ అయితే మిర్చి బజ్జీ చేస్తున్నాను. కొన్నే చేస్తున్నాను, మా హస్బెండ్ తీసుకొచ్చారు మార్కెట్కి వెళ్ళి. సో తనకి మొన్న నేను ఇదివరకు చేసిన మిర్చి బజ్జీ బాగా నచ్చాయి అన్నమాట. సో మళ్ళీ తీసుకొచ్చారు. అండ్ ఇవి నేను కొన్ని ఇలా బజ్జీ వేసేసాను. అలాగే ఈ మిర్చి బజ్జీతో నేను ఒక రెసిపీ చేస్తానన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్క నుంచి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి friends. Thank you for watching. Bye friends. Next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye, take care.